గట్లయితే నేను మాట్లాడకపోతుంటే ఇక. నువ్వు దేంట్లో కరెక్ట్ ఉన్నావు?
నాకు నచ్చలే, నేను రాను గంతే.
ఎవరేమన్నారు నిన్ను? అదే దేనికి నచ్చలే?
తీసవలసి తీయవలసిన అవసరం ఉంది సెల్లే.
బరాబర్ తీస్తా.
అయితే ఒక ప్లాన్ చేసుకొని వచ్చాను సెల్లె నేను. ఎట్లా చెప్పాలా, రేపు ఎట్లా మన ఫంక్షన్ ఉంది కదా, మన ఫంక్షన్కు మన ఇద్దరం కలిసి బాగా ప్రాంక్ ప్రాంక్ వేద్దామని.
ఏం ఫ్రాంక్?
ఎందుకు ఎత్తున్నావు అట్లా?
ఏం ఫ్రాంక్? ఏం ఫ్రాంక్
ఏదో ఒకటి మేము చేసుకోండి, నీకేందుకు సైలెంట్, నువ్వు అన్నం తిని కదా. అయితే నువ్వు వచ్చి మా ఇంటికి వచ్చి నన్ను పిలువు, పిలిస్తే మన ఇద్దరం గొడవ పెట్టుకుందాం. బాగా సీరియస్ కావాలి, బాగా ఎట్లా అంటే ఆగం ఆగం కావాలి.
అంటే దే ఎట్లా నేను రాను ఫంక్షన్కి అనా?
నేను రాను చెయ్యా అని నేను ఇట్లా నిన్తో వాదించుకుంటా, నువ్వు నేను సీరియస్ బాగా సీరియస్ అయ్యి కొట్టుకునే దాకా రావాలి, సరేనా? ఎట్లా అంటే బాగా మస్తు భయపడాలి ఇక, సరేనా?
సరే.
అట్లా చేద్దాం.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
దా సెల్లు ఫోన్ దా, బావ ఇంటికైనా ఉండు, మళ్ళీ ఎక్కడ పోతాడు,
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే.
సరేనా? అన్న ఉన్నది వాళ్ళు గుంజుకుంటలేరు.
ఏమి రేపు ఫంక్షన్ ఉంది.
ఏడికి ఎవరొత్తారు?
ఎవరొత్తుర్రు అంటది మళ్ళా.
ఆగా నిజంగానే అంటారు, ఎవరొత్తారు ఫంక్షన్కి?
అగా ఏ గట్ల మాట్లాడకు, జోక్ జోక్ మాట్లాడతావంతా.
నువ్వు జోక్ తీసుకుంటున్నావేం చెల్లె?
ఏంటి
జోక్ ఎందుకు? మా నీతో మాట్లాడితేనే మంచిగా, నేనే వచ్చి మాట్లాడితే లొంగితే అన్ని విధాలుగా మంచిగానే ఉండి మళ్ళీ ఫంక్షన్కి ఎవరు వస్తుర్రు అంటుందావు.
ఏ ఫంక్షన్ లేదు ఏం లేదు, నేను రాను, నేను అత్తని చెప్పినా.
ఇప్పుడు నువ్వు జోకులు మాట్లాడినా అక్కడ సీరియస్ అనుకుంటారు ఇప్పుడు, ఎందుకంటే మొన్న మొన్న కలిసినాయి కాబట్టి.
ఎవరు జోకులు వాళ్ళు మాట్లాడతారు? ఓకే
ఓహో సరే చెప్పేయండి,
పొద్దున ఫంక్షన్గా రేపు.
చెప్పిండి సార్ చెప్పిండి కానీ అర్థం రాకుండా ఉంటావా?
మరి మళ్ళీ నేను చెప్పొద్దా?
నువ్వు
చెప్పుడు కానీ
అగు మళ్ళీ నువ్వు అంటది.
నువ్వో నేను రాను.
కత్తందుకో జానకి.
అదే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు జోకులు ఆడద్దు రాజుదా, ఇరవై నాలుగు గంటలు
ఏమైందక్క
అగ జోకులు అంటావేంది నువ్వు మళ్ళా?
జోకులు ఆడద్దు.
ఏంటి చెల్లె
గట్ల ఎందుకు ఎత్తున్నావు మళ్ళా?
ఏంటిది గట్ల చేసేది? నాకు అవసరం లేదు మీ ఫంక్షన్ వద్దు, మీ ఏదొద్దమ్ము, మాకు అవసరం లేదు, వద్దు మాకు.
ఏ ఎవరో కుక్కరు ఆ గట్టిన ఆ జోకులు ఆడుతుంది పిచ్చి
ఇట్లా ఎత్తుర్రే
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేం అవసరం మరి ఇలా?
ఏంటిది
నీకేం అవసరం? ఏం మేము మాట్లాడుకుంటున్నావు కదా,
లేదా రోల్ ఎత్తున్నా మళ్ళీ ఏమన్నా
మళ్ళీ ఏం రోగం అంటావు మళ్ళా?
కాలికలు ఎత్తు ఎందుకు నీకు?
నేను కాలు కాలు ఏం మాట్లాడతలేను, మంచిగా మాట్లాడుతున్నా.
మంచిది కానీ అది మన రేపు ఎంటికలు అని చెప్పారు కదా, పోయి ఆ పని ఇబ్బంది రేపు పొద్దున.
ఎవరు ఎవరి ఫంక్షన్ అని చేస్తా నేను? నా ఫంక్షన్ ఏమన్నా చేస్తేందుకు? భలే చిత్రంగా మాట్లాడతావు.
మళ్ళీ గట్ల మళ్ళీ గట్ల మాట్లాడుతుర్రేంది? అంత ఆగమాగం చేస్తుర్రేంది మీరు?
ఏం ఆగమాగం లేసే అన్నీ క్లియరే ఉన్నాయి. నేను రాను, నేను చెయ్యను, నేను ఎందుకు ఎత్తా?
అసంటప్పుడు ఎందుకు మాట్లాడినావు అక్క?
ఎవరు మాట్లాడేసలే? నువ్వు మాట్లాడినావు, నేను మాట్లాడినా?
సరే నేను మాట్లాడినా కదా నీతో. మాట్లాడడానికి వచ్చినప్పుడు అద్దు నీ మాటలు అద్దు నీ ముచ్చట అద్దు అటు పో అని ఎలాగొట్టనుంటివి.
గదంట వీడియో అంటారు, అది వీడియో పట్టుకే అట్లా ఇక.
అంటే వీడియోలో యాక్టింగ్ చేసినావా నువ్వు?
గంతే సెల్లె, వీడియోలో యాక్టింగ్ చేసిన నేను. గంతే సెల్లె, వీడియోలో యాక్టింగ్ చేసిన నేను.
ఎంతకు తెగించారా?
ఏంది బాగా ఇది అది ఇది అని.
అనే ఎత్తున్నా పిసలు ఎత్తున్నా నీకేమన్నా?
అగో మళ్ళీ పీస్ అంటావు.
ఇప్పుడే జోకులు అన్నట్లు చూస్తున్నా ఇప్పటిదాకా. ఏంది
జోకు లేదేం లేదు, నీకు జోకు నాకు జోకు కాదు అది.
బంధాలు ఏ మాయరా ఓ మనిషి, బంధుత్వమే మాయరా.
నాటకాలు లేదు రచిత, ముందు చెప్తున్నా నేను.
నాటకాలు లేదేం లేదు, ఉన్న అన్ని క్లియర్ మాట్లాడుతున్నా నేను.
ఇగో ఇన్ని రోజులు ఇద్దరు లెక్కలలో అట్ల ఇట్లుందని చెప్పని చక్కగా ఉన్నా, ఇప్పుడు ఏర్పడుతుంది నీకు గుణం, చెప్తున్నా నేను.
ఏంటిది ఏర్పడది? ఏర్పడది ఏంటిది?
వచ్చి ఎవరు మాట్లాడారు ఫస్ట్? జానే వచ్చి మాట్లాడింది, మాట్లాడిందా లేదా?
మాట్లాడింది
మరి మాట్లాడినప్పుడు నువ్వేమన్నా అప్పుడు పెద్ద మహానట్లేక చేసినావు అప్పుడు?
ఏమన్నా ఏమన్నా? నేను మహానటిని కాదు.
ఆ చెల్లె అట్లనే చెల్లె ఇట్లా అట్లా అని చెప్పని దగ్గర తీసుకుంటే ఇవ అంటే వీడియో ఉందని ఇప్పుడు ఇవన్నీ నాటకాలు అప్పుడు.
అబ్బో గంతే
మనసు గతియింతే.
గంతే అంటున్నాగా.
గట్లయితే నేను మాట్లాడకపోతుంటే ఇక.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నిన్ను వాళ్ళు మాట్లాడమన్నారు సెల్లే?
ఎందుకు ఎందుకు అట్లా చేసిర్రు మరి? ఆ?
ఏం మాటలు మాట్లాడుతున్నావు సెల్లె నువ్వు?
నేను బరాబరే మాట్లాడుతున్నా, నేను బరాబరే మాట్లా
నేను బరబర్ ఏం మాట్లాడతలేవు నువ్వు. నీ మనసుకు బరబర్ అనిపిస్తే అయిపోయానా? ఎదుటోళ్ళ మనసు కూడా బరబర్ అనిపించాలి.
అంటే నీకే అన్ని కరెక్ట్ ఉండాలి ఇక. మా మా మాట కరెక్ట్ కాదు.
భలే మాట్లాడుతున్నావు ఏంది సెల్లె నువ్వు?
నువ్వు భలే మాట్లాడుతున్నావు అక్క, నీ మాట నీకే కరెక్ట్ అనిపిస్తుంది, వేరేటోళ్ళకి కరెక్ట్ అనిపించదు.
మరి నీ మాట నీ కరెక్ట్ అనిపిస్తుంది, వేరేటోళ్ళ కరెక్ట్ అనిపించలే.
నా మా
అమ్మాయి ఏం టార్చర్.
అందరికీ తెలుసు నేను ఎట్లుంటాను అని.
నేను కూడా ఎట్లుంటా అందరు తెలుసు సెల్లె.
అవు అందుకే కనబడుతుంది ఇప్పుడు.
అరే ఏమైంది నీకు రచిత, నీకు ఏమైంది?
నువ్వేం నీకేం అవసరం కావచ్చు? మాట మాటికి మాట మాటికి దూరుతావు ఇలా. నీకేం బాధ కలిగింది మరి? పోబుద్ది అయితే నువ్వు ఒక్కరు పోయి తిని చేసిరా.
ఎవరేమన్నారు ఇప్పుడు?
లొల్లికి వచ్చినావా నా దగ్గరకు నువ్వు?
ఆ, లొల్లి నువ్వు లొల్లి పెట్టుకుంటున్నావు ఇప్పుడు. ఏమన్నా అంటున్నా బావా Function కి రారని మంచిగా వచ్చి వెళ్తున్నా.
అనే ఇప్పుడు
ఇంకా నేను
నాకు అవసరం లేదు అన్నా నేను.
మాట్లాడింద ఇప్పుడు మాట్లాడిందంట్లా జానది ఏం తప్పులు, వచ్చి పిలిచింది రా కాన్నది అంతే.
అబ్బో నా తప్పుందా? ఎంతైనా మీ వాళ్ళకే సపోర్ట్ నువ్వు. మేము ఎక్కడన్నా పోనీగా.
ఇప్పుడు అర్థం కాలేదా? అనే ఇప్పుడు వచ్చి పిలిచింది, నిన్ను పిలిచింది రమ్మంటుంది నిన్ను.
ఏంటిది ఏంటిది అర్థమైంది? అర్థమైంది ఏంటిది?
ఇప్పుడు వచ్చి నిన్ను రమ్మంటుంది, నిన్ను వేరే అంటే రమ్మంటుంది, వచ్చి
రమ్మంటే పోయి ఇంకేందిగా, రమ్మంటే పోయి ఇంకేందిగా.
ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ.
నిన్ను రమ్మంటుంది, నిన్ను రమ్మంటుంది పొద్దునక్క పందెత్తురాక్క అని అంటుంది.
నేను రాను అని చెప్పినా, నేను రాను అని చెప్పినా కదా, సైలెంట్గా నువ్వు పోయి ఇంకేంది?
ఎందుకే ఏం లేచింది? ఏమన్నా లేచిందా మరి చెప్పు, ఏమన్నా లేచిందా?
ఏం లేమంటావు?
మన దగ్గర తోకాడిస్తున్నాడు.
పో నువ్వు. నిన్నేమన్నా అద్దంటున్నా నేను?
మొన్నటిదాకా మంచిగా మాట్లాడుకుంటే మళ్ళీ ఏమైంది?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
మొన్నటిదాకా మంచిగా ఉండి ఇప్పుడు ఏం లేచింది మరి దీనికి?
ఏం లేచింది? ఏం లేవలే మాకు, మంచిగానే ఉన్నాం మేము.
మంచిగా ఉన్నప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు మరి?
కరెక్టే ఉన్నా కదా సెల్లే, నేను
అదే
నువ్వు ఇట్లా చేసినావు అనుకో
కరెక్టే ఉన్నా.
ఎవరేమన్నారు, దేంట్లో కరెక్ట్ ఉన్నావు, ఎవరేమన్నారు నిన్ను?
నాకు నచ్చలే, నేను రాను గంతే, నాకు నచ్చలేదు.
అదే దేనికి నచ్చలే, రీజన్ ఉంటుందిగా దేనికి.
రమ్మ ఇంకేం బావ వస్తా అంటుండు కదా, రమ్మ ఇంకేంది, బావని తోలుకపో.
ఏ, కోపం కోపం తెప్పియకుర్రక్క, కోపం కోపం తెప్పియకుర్రక్క, కోపం.
ఎవరి కోపం చెల్లె, నేను కోపం ఏం తెప్పిత్తలేను.
మంచి మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంచుకోవాలా. నిన్ను
అనే
ఇగో నేను కూడా మంచి ఉన్నా చెల్లె,
ఎవ్వరు ఒక్క మాట అంటలేరు.
ఇట్లా చేసినావు అనుకో, ఇగో నేను తప్పు ఒప్పులు దాసుకోను, ఎవరు తప్పు ఉండాలి డైరెక్ట్ మాట్లాడతా.
మంచి అంటే మంచిగా ఉంచుకోకంతే. మా ఏర్పడుతుంది నీ తప్పేంటిదో దాచుకున్నది.
ఇప్పుడు ఇప్పుడు నీ లెక్కలు ఇట్లా చేసినావు అనుకో, డైరెక్ట్ నీ వీడియోస్ మొత్తాలు పెడతా వీడియోలలో, అర్థమవుతుందా?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
చెప్తున్నా నాకు
నువ్వు పెట్టినా కానీ నాకు అవసరం లేదంటున్నా కదా, నేను రాను అంటే రానే రాను.
వీడియో ఉన్నప్పుడు ఒక తిక్కు మాట్లాడు, వీడియో లేనప్పుడు ఒక తీరు మాట్లాడు కాదు, ఎప్పుడు ఒక తీరు ఉండాలి మాట.
అబ్బో నీ అంత నిజాయితీ మా దగ్గర లేదు ఇక.
అవు కరెక్టే మరి. అబ్బో కాదు
సరే అంతే కదా. ఇక ఇప్పుడు వచ్చి మాట్లాడిన కానీ ఇప్పుడు వచ్చి మాట్లాడిన నువ్వు ఇట్నే ఉంటున్నావు కదా.
ఆవు బాగా నిజాయితీ నీది.
ఈ రోజు నుండి బంద్ చేస్తా, ఇప్పుడు చెప్తున్నా, ఈ రోజు నుండి మీ వాళ్ళతో మాటలు కూడా బంద్ చేస్తా
బంద్ చేసుకో.
ఈగ బతుకా ఈగ బతుకా నేను బతుకానమ్మో.
అంటే ఇప్పుడు అంతా ఉదయించినావా
తెగించిన.
అబ్బా, అంటే మనుషులు ఏమి ఉన్నట్టుంది, అందరినీ దూరం చేద్దామని ఉన్నదా
మరి చెప్పు
ఏ సెల్లే, ఇగో అందరు దూరం చేస్తావా, అందరు దూరం చేస్తావు, నువ్వు ఒకటిదాని
మరి? నీ మాట్లాడే మాట అట్లనే ఉంది మరి.
ఏం మాట మాట్లాడుతున్నావు? అప్పటి బాగా చెప్తున్నా నేను.
నువ్వు నేను కూడా బాగా చెప్తున్నా, అప్పటి నుంచి ఓపిక పట్టుకుంటున్నా బావా.
అందరికి దూరం చేస్తావు, అందరికి భలే నేర్పుతున్నావు పో బావ బావ కూడా బాగా భలే నేర్పుతున్నావు నువ్వు.
అందరినీ దూరం చేయాలని ఉన్నది కావచ్చు ఇప్పుడు, మరి మనుషులు ఉన్నది కావచ్చు. అవు నేర్పు ఈ కనవాడ కనవాడనే కనవాడ అంటే ఇంకా నేను నేర్పిస్తున్నా అనబడుతుంది.
మా ఏర్పడుతుంది నాకు. నాకు కూడా కనబడుతుంది, నాకు కూడా కనబడుతుంది,
అమ్మ బాంచన్ భలే ఉన్నావు పో నువ్వు, అమ్మ బాంచన్ భలే ఉన్నావు పో నువ్వు, భలే యాక్టింగ్ చేస్తున్నావుగా.
నాకు కూడా కనబడుతుంది. భలే లేని సెల్లే, ఇంటికనే ఉన్నా నేను, బడికోలే ఇంకా.
ఆస్కార్ ఇస్తారు ఇక నీకు, ఆస్కార్ ఇస్తారు.
రజిత.
నా ఏంటిది
ఇగో కొద్దిగా అట్లా అట్లా ఉంచుకో, గుణం కొద్దిగా మంచిగా ఉంచుకోవే.
ఏంటిది ఉంచుకున్నా, కరెక్ట్ ఉంచుకున్నా, నా గుణం దాకా పోవద్దు నువ్వు.
ఇగో అట్లా పోవద్దంటే మరి ఇదేంది కథ ఏంది ఒకసారి చెప్పు.
ఆగా ఏంటి కథ? కథ మంచిగానే ఉంది,
కానీ అందరు కలిసి చేసి అంత మంచిగా ఉండి మేము సంతోషపడి ఎక్కలేని సంతోషం వచ్చి అవన్నీ వేసి మళ్ళీ ఈ లెక్కలు మాట్లాడితే ఇప్పుడు ఏమన్నట్టు?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
వచ్చి మాట్లాడింది
కనబడుతుంది.
నీ మాట విధానం కనబడుతుంది నాకు, మస్తు కనబడుతుంది.
ఏమన్నా అన్నదా? ఇప్పుడు వచ్చి నేను ఏమన్నా అన్నదా
కాదు, ఏడ తప్పు కనబడ్డది మరి ఇప్పుడు మాట విధానంలో?
మస్తు సెల్లె, ఇక అద్దు తీసెల్లె, మాట్లాడకు సెల్లె, నువ్వు సైలెంట్గా
అవు మస్తు
రజిత?
ఉండు,
కనబడుతుంది అక్క, మస్తు కనబడుతుంది.
వచ్చి ఏమన్నా అంటే ఇగో ఏమన్నా అంటే నేనున్నా ఏంటంటే జాను ఇట్లా కరెక్ట్గా పద్ధతిగా అది మాట్లాడని చెప్పని నేను అంటా.
సైలెంట్గా ఉండు.
అక్క రా అక్క అని చెప్పని మాట్లాడితే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు
ఎట్లా మాట్లాడుతున్నావు?
అంటే నీకు తెలుస్తుందా? నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు నీకే తెలుస్తలేదా?
మంచి ఎట్లా మాట్లాడుతున్నావు? మంచిగా మాట్లాడుతున్నావు కదా.
అది నీకు అనిపిస్తుంది మంచిగా మాట్లాడుతున్నావు, కానీ చూసేటోళ్ళకి అనిపించదు.
చూసిన వాళ్ళకి కనబడని కనబడకపో, నాకు సంబంధం లేని విషయం అది.
అంటే ఇప్పుడు నువ్వు రేపు
పోను పోను
పోవు కదా, ఏమన్నా మరి నేను ఏమన్నది నిన్ను
ఏమంటే అన్నని అనకపో, నాకు అవసరం లేదంటున్నా కదా. నాకు నచ్చలేదు, నీ పోను.
అవసరం లే. దేనికి నచ్చలేదు?
మరి అప్పుడే
ఇతను నచ్చలేదు నచ్చలేదు అప్పటి నుంచి దేనికి దేనికి నచ్చలే?
నాకు నాకు నచ్చలేదు సెల్లే, నాకు నచ్చలేదు, నేను రాను. Function అంటే నాకు నచ్చది, నేను పోను పోను నేను.
అవునా, మీ వాళ్ళ Function కోతావా?
నా వాళ్ళ జోలు ఎందుకు తీస్తున్నావు సెల్లె? నీ వాళ్ళ జోలు నేను తీసిన్నా, నేను తీసిన్నా, నీ వాళ్ళ జోలు నేను తీసిన్నా, నా వాళ్ళ జోలు నువ్వు తీస్తే ఎందుకు?
నేను తీస్తా, బరాబర్ తీస్తా, నేను తీస్తా. మరి మరి Function రమ్మంటే నాకు నచ్చదు, మా వాళ్ళ Function అంటే నచ్చుతుందా అని ఎందుకంటావు నువ్వు?
నేను రా. నా వాళ్ళ మా వాళ్ళ గురించి తీయవలసిన హక్కేముంది సెల్లె నీకు?
తిత్తా బరాబర్ తిత్తా తిత్తా నేను తిత్తా
దేనికి తీస్తావు చెల్లె? ఎందుకు తీస్తావు నువ్వు?
నన్ను ముట్టుకోలేవు, నన్ను తట్టుకోలేవు.
ఎందుకు తీసవలసిన తీయవలసిన హక్కు ఏముంది చెల్లె?
బరాబర్ తిత్తా,
నీకు తీయవలసిన హక్కు ఏముంది?
నాకు బరాబర్ హక్కు ఉంది.
కొట్టుకోర్రి కొట్టుకోర్రి ఇక కొట్టుకోర్రి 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 ఇక కొట్టుకోర్రి.
భలే మాట్లాడతావు నువ్వు.
అక్క రేపు ఫంక్షన్ ఉందిరా.
అత్త సెల్లె నువ్వు పిలవకుండా అదే నా ఫంక్షన్ అది.
ఏదో ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. శభాష్.
హాయ్ చెప్పు, ప్రాంక్ చేసేసావు.
బాగుంది.
నిజంగా చెప్తున్నా, పీస్లో అవుట్ అయినా నాకు ఇప్పుడు
నమ్మిన వాడే
ఎట్లా తెలుసా, పిచ్చి టెన్షను, కోపము, భయము, భయము.
అంటే మళ్ళీ ఎందుకు ఇట్లా ఎత్తురా అనుకున్నా.
అరే ఏంది ఇది, మొన్న మొన్ననే కలిసి మళ్ళీ కథ ఏంది, ఇప్పుడు వీడియోలలో ఇప్పుడు ఎట్లా చెప్పుకున్నాడు, ఇప్పుడు ఏ విధంగా అన్నట్టుగా టెన్షన్ అయిపోయింది తెలుసా నాకు. నీ మీద పిచ్చి వచ్చే రజిత, మీ వాళ్ళ కొట్టపోతు, మీ వాళ్ళతోని మీ వాళ్ళతోని జన్మలు మాట్లాడని ఫిక్స్ అయినా నేను.
కొడుకు వచ్చి మామూలు ఏదో కోపం వస్తుంది.
ఇక మాట్లాడనుకున్న గంతే ఇక. అంటే ఇటు తప్పు ఉంటేనేమో అయ్యో మాట్లాడి చేసి ఇది నీ తప్పు నీ తప్పు అని సరిదిద్దుదు. ఉన్న తప్పంతా నీదే ఇప్పుడు ఈడ మాట్లాడంత, ఉన్న తప్పంతా నీదే ఇప్పుడు ఈడ మాట్లాడంత. ఇక అందుకే కోపం బాగా వచ్చింది.
ఇదేమో ఇద్దరం కలిసి ప్లాన్ చేసుకొని ప్రాంక్ చేసినాం.
నీ మీద ప్రాంక్ చేసినాం
ప్రాంక్ చేసా అంటే అంటే Suman Prince is the prank star అని అనుకుంటున్నావా?
మంచిగా నువ్వే వేరేటోళ్ళ మీద చేస్తావు, ఇక నీ మీద మేము చేయొద్దా?
మేము చెయ్యమా?
కాదు ఇదంతా అట్టి ఏంది కావచ్చు అని ఇంకోసారి ఇప్పుడు దిగు, నిజం దిగుర్రా
ఏ ఇగో నిజంగా గొడవైనా ఇట్లనే కలిసిపోతాం మీకు అందరికి.
అట్లా కాదు, ఎందుకంటే ఇగో తట్టుకోలేను, నిజంగా చెప్తున్నా, పిచ్చి టెన్షన్ అయితే తట్టుకోలేను నేను.
ఏ లేదు, నిజంగా గొడవైనా కలుస్తాం.
గుండె నిబ్బరం చేసుకో
గొడవ పెట్టుకోవద్దు.
గొడవ అవుతుందేమో ఎవరికి చెప్తావు, ఎవరికి తెలుసు ఆ సిచ్యువేషన్.
చెల్లె. ఇక గుండె నిబ్బరం చేసుకో, ఎప్పుడు నిబ్బరం చేసుకో.
నిబ్బరం చేసుకుంటా, మంచిగా ఉంటే నిబ్బరం చేసుకుంటా.
మంచిగా చెడ్డ కూడా నిబ్బరం చేసుకోవాలి.
నిబ్బరం కాదు ఇక
ఇంకా ముందు ముందు బాగానే చూస్తావు కదా.
ముందుంది మోసల్ల పండుగ, ముసళ్ళ పండుగ అంటారు కదా.
ముందుంది ముసళ్ళ పండగ అని.
ఏమనుకో చెప్పన్నా, అడిగి ఇప్పుడు పోతిగా, ఇప్పుడు పోయి సారని పోయేస్తా అనుకున్నా, ఏంద్రా కథ ఏంద్రా ఇదేంద్రా మళ్ళీ గిట్ల వస్తుందిరా కథ అని చెప్పని అంట అనుకున్నా. ఇక అద్దరు వాళ్ళతో ఇక మాటలు బంద్ అయిపోయి జాను జాల జాను ఉండవాను, ఇక దీని జాగాలు ఇది ఉంటుంది, ఇక మాట లేకున్నా మంచిది వాళ్ళకు, మన విలువ తీసుకుంటే అద్దని చెప్పని అంటాను చూస్తున్నా అంతే. ఇక మీరు నవ్వి దగ్గరికి వచ్చేసరికి ఇగో గిట్లున్నది గిట్ల వేసింది, మీ ఇద్దరిని మళ్ళీ దగ్గరకు వచ్చేసరికి మామూలు సంతోషానికి పోయినా నేనైతే మళ్ళీ.
చూసారు కదా వీడియో, మా బావనైతే ఎట్లా ఆడుకున్నామో. ఇంకా ఆడుకునేది బట్ అలానే అలానే ఏం గెలుపుతాం ఏం అర్థమవుతలే. ఇంకోసారి చూసుకుందాం, ఓకేనా?
I'm waiting.
Okay bye.
Bye.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం.